ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ఒక సందర్భాన్ని వివరిస్తూ ప్రార్థన గురించి ఎంత గొప్పగా చెప్తున్నాడో ఒకసారి మనం చూడగలిగితే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మొదటి వచనం నుండి మనం ఒకసారి చదవగలిగితే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. అంటే విసుకక ప్రార్థన చేయుచుండవలెను, ప్రార్థన చేసుకునేటప్పుడు విసుకకూడదు అనేది వివరిస్తూ ఒక ఉపమానం తీసుకొని మనకు వివరిస్తున్నాడు. రెండవ వచనం కూడా చదవగలిగితే, దేవునికి దేవునికి భయపడకయు మనుషులను రక్ష పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో నుండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. విధవరాలికి మరొకతనికి మధ్య ఒక సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు ఆ పట్టణంలో ఉన్న న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మీ సమస్యను వివరించుకుంటుంది. కానీ ఆయన వినడానికి ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోనప్పుడు ఆమె ఏం చేస్తుందో ఒకసారి మనం గమనించగలిగితే, తరువాత అతడు నేను దేవునికి దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకు ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. నేను దేవునికి భయపడట్లేదు, మనుషులను కూడా లెక్క చేయట్లేదు. అయినా ఆమె ప్రతిసారి వచ్చి ప్రతిసారి వచ్చి నన్ను తొందర పెట్టుచున్నది తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకొనెను. తనలో తాను అనుకున్నాడు. అన్యాయస్తుడు, దేవునికి భయపడని వాడు, ఆయనే ఆమె విసుగక ప్రార్థన చే విసుగక మాటి మాటికి వచ్చి ఆయన ఆమె సమస్యను వివరిస్తున్నప్పుడు, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ సమస్యను వివరిస్తున్నప్పుడు ఆయన ఇక మాటి మాటికి నన్ను తొందర పెడుతుంది, నా మాటి మాటికి మన తొందర పెడుతుందని ఆయన ఏ విధంగా అయితే ఒప్పుకుంటాడో, సాక్షాత్తు మన దేవుడు, సాక్షాత్తు మనల్ని కన్న దేవుడు, మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒప్పుకోడా అనే ప్రశ్న సాక్షాత్తు యేసుక్రీస్తే చెబుతున్నాడు. సాక్షాత్తు యేసుక్రీస్తే ప్రశ్ని ప్రశ్నిస్తున్నాడు. ఆ వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే ఆరో వచనం, అందుకు ప్రభు ఇట్లా మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకునిచుండగా తన్ను గూర్చి మొదలుపెట్టుచుండగా వారికి న్యాయం తీర్చడా? తన్ను గూర్చి మొదలు మొర మొరపెడుతున్నప్పుడు తన్ను గూర్చి మొదలుపెడుతున్నప్పుడు న్యాయం తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. కానీ మనం విసుక్కోకూడదు. ఎన్నిసార్లు రావాలి, ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి, ఎన్నిసార్లు అడగాలి, నేను ఎన్నిసార్లు విన్నవించుకోవాలి నా సమస్యను, నాకు వచ్చిన సమస్యను నేను ఎన్నిసార్లు ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థనలు విన్నవించుకోవాలి అని విసుక్కోకూడదు, విసుక్కోకూడదు.
అలాంటి వ్యక్తే అలాంటి వ్యక్తి మన ఆ విధవరాలికి సహాయం చేసినప్పుడు, ఆ సమస్యను పరిష్కరించినప్పుడు, సాక్షాత్తు మనల్ని ఎన్నుకున్నవాడు, మనల్ని కన్నవాడు, మనల్ని ఏర్పరచుకున్నవాడు ఆయన మన మొరను వినడని మనం అనుకోకూడదు. మనం మొర ఖచ్చితంగా వింటాడు. మరి ఎలా చేస్తే వింటాడు మన ప్రార్థన? ఎలా చేస్తే వింటాడు? ఒకసారి మనం ఇంకా ముందుకెళ్తే ఆ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎనిమిదవ వచనం కూడా చదవగలిగితే, ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతంతో చూస్తున్నాడు. మన సమస్యలు, మన బాధలను ఆయన వినడానికే కదా ఆయన దీర్ఘశాంతంతో చూస్తున్నాడు అంట. దీర్ఘశాంతంతో దీర్ఘశాంతంతో చూస్తున్నాడు అంట. అంత గొప్ప గొప్ప తండ్రిని మనం ఎన్నుకున్నాం, అంత గొప్ప తండ్రిని మనం నమ్ముకుంటున్నాం. అలాంటి గొప్ప వ్యక్తికి, అలాంటి గొప్ప న్యాయాధిపతికి మనం విన్నవించుకోవడానికి ఆలోచిస్తూ ఉంటాం. ఆయనకు ప్రార్థన ఆయనకు ప్రార్థన చేయడానికి ఇబ్బంది పడతా ఉంటాం, ప్రతిసారి విసుగ్గా ఉంటా ఉంటాం. ప్రియమైన దేవుని వారలారా, దేవుడికి ప్రార్థన చేసినప్పుడు విసుక్కోకూడదు, విసుక్కోకూడదు. మరి మన ప్రార్థన ఏ విధంగా ఉండాలి? మరి ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్కరి ప్రార్థన వింటాడా? ప్రతి ఒక్కరి సమస్య వింటాడా? మరి మన ప్రార్థన ఏ విధంగా ఉండాలనేది మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే, అది కూడా బైబిలే చెబుతుంది. యేసుక్రీస్తే ఆ విషయాన్ని గురించి మనకు వివరిస్తున్నాడు. ఒకసారి మనం ఆలోచించగలిగితే ఒక్కసారి మనం ఆలోచించగలిగితే తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం. తాము నీతిమంతులమని తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. తాను నీతిమంతులమని మిగతా వాళ్ళందరూ అవి అనీతిమంతులని ఒక నీతిమంతుడు అనుకుంటున్నారు. తనలో తాను అనుకుంటున్నాడంట. ఆయన అనుకున్నప్పుడు అంటే ఈ ఉపమానం ద్వారా ఏం తెలుస్తున్నాడంటే, ప్రార్థన యొక్క ప్రాముఖ్య ప్రార్థన ఎలాంటి హృదయంతో చేయాలనేది ఒకసారి ఈ యొక్క విషయం ద్వారా మనకు వివరణ చేస్తున్నాడు, వివరిస్తున్నాడు. కాబట్టి పదో పదో వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవా దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు, సుంకరి. ఈ సందర్భం అందరికీ తెలుసు. ఈ సందర్భాన్ని వివరిస్తూ పై వచనాలను కూడా జోడిస్తూ ఒకసారి మనం ఈ సందర్భాన్ని మొత్తం ఒకసారి ఆలోచన చేయగలిగితే, ఆ న్యాయ న్యాయాధిపతి న్యాయాధిపతి ఏ విధంగా అన్యాయస్తుడైనా కూడా విన్నాడు, న్యాయవంతుడైన మన దేవుడు కూడా వింటాడని అప్పుడు తెలుసుకున్నాం. ఇక్కడ ఏంటంటే మన ప్రార్థన ఏ విధంగా ఉండాలి, దేని గురించి ఉండాలి అనేది ఒకసారి మనము ఒకసారి మనం ఈ వచనాలను కూడా చదువుకొని అర్థం చేసుకోగలిగితే మన భక్తి జీవితానికి ఒక ప్రార్థనలు ఏ విధంగా ఒక పూర్తిగా అవగాహన తీసుకొచ్చుకున్న వాళ్ళం అవుతాం, తెలుసుకున్న వాళ్ళం అవుతాం. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. పదకొండవ వచనం, పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను అన్యాయస్తులను వ్యభిచారులను అయిన ఇతరుల ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండునందుకు నీకు స్తో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంటే ఎవరితో పోల్చుకుంటున్నాడు? పక్క వాళ్ళతో పోల్చుకుంటున్నాడు. నేను వ్యభిచారిని కాదు, నేను అలాంటి వాడిని కాదు, ఇలాంటి వాడిని కాదు అనుకొని, ఆ నేను చాలా గొప్పవాడిని, అలా ఉన్నందుకు మళ్ళీ దేవుడు ఏం చేపిస్తున్నాడు, నీ కృతజ్ఞతలు అని చేపిస్తున్నాడు. ఎంత తెలివి చూడండి, ఎంత తెలివైన మనిషి, ఎంత తెలివైన మనిషి. అంటే పక్కన ఉన్న మనుషులను ప్రేమించట్లేదు కానీ వాళ్ళకంటే నేను గొప్పవాడిని, అందుకు నీ కృతజ్ఞతలు. ఎంత బా అసలు ఇలాంటి హృదయాన్ని దేవుడు ఒక్కసారి మనం చూడగలిగితే ముందు ముందు వెళ్ళిపోతుంటే మీకు అర్థమవుతా ఉంటది. పన్నెండవ వచనం, వారమునకు రెండు మారలు ఉపవాసం ఉంటాను. ఇంతకుముందు ఏమున్నది? ఆ నేను వ్యభిచారులను గాను, అన్యాయస్తులను గాను, ఆ మనిషి వలనైనా సుంకరి వలనైనా అట్లాంటి వాడిని కాదు.
అట్లాంటి వాడిని కాదు. రెండు మార్లు ఉపవాసము, నా సంపాదన పదవ వంతుని చెల్లిస్తున్నాడు. ఎన్ని చేస్తున్నాడంట? నేను సుంకరి వాటిని వాటి కాదు, మనుషుల వల్ల లాంటి వాడిని వాడిని కాదు, వ్యభిచారులు కాదు, అన్యాయస్తుని కాదు, ఇవన్నీ ఉన్నాయి నాకు క్వాలిటీస్. మళ్ళీ ఇంకేంటి, నేను నా ఆస్తి అంతట్లో పదవ భాగం ఇస్తున్నాను. ఇవన్నీ ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను వినండి. ఇవన్నీ దేనిలో చెప్తున్నాడు? తన ప్రార్థనలో చెప్తున్నాడు, నేను ఇలాంటి వాడిని కాదు, అలాంటి వాడిని కాదని. పరిసయ్యుడు చూసిన హృదయం ఏ విధంగా ఉందో, పరిసయ్యుడు హృదయ ప్రార్థనలో తన హృదయం నుంచి ప్రార్థన వచ్చిన ప్రార్థన ఏ విధంగా ఉందో ఒకసారి గమనించండి. ఇలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు, దేవుడు అంగీకరించడు. మనము ఈ సందర్భం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు దాదాపు. మరి ఎలా చేయాలి, మరి ఎలాంటి హృదయం కలిగి ఉండాలని మనం ఒక్కసారి ఆ సుంకరి జీవితంలోకి వెళ్ళి సుంకరి యొక్క ప్రార్థనలోకి మనం ఒకసారి మనము నిమగ్నం అవ్వగలిగితే పన్నెండవ వచనం చదువుకుందాం, పదమూడవ వచనం చదువుదాం ఒకసారి. అయితే సుంకరి దూరంగా నిల్చుండి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొప్పు రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఎంత వ్యత్యాసమో చూడండి. ఆయనలో గర్వం కనబడుతుంది పరిసయ్యునిలో, సుంకరిలో దీనత్వం కనబడుతుంది. తనను తాను తగ్గించుకుంటున్నాడు, తనను తను తగ్గించుకుంటున్నాడు. నేను అదే పరిసయ్యుడేమో నేను ఇంత గొప్పవాడిని, నేను ఇన్ని చేస్తున్నాను, నా భక్తి జీవితంలో నేను ఇన్ని చేస్తున్నాను అని దేవుడికి చెప్పుకుంటూ నేను ఇంత గొప్పవాడిని అయినందుకు మళ్ళీ తిరిగి నీకు కృతజ్ఞతలు అని చెప్తున్నాడు. ఎంత ఎంత తెలివికలోడో చూడండి, ఇంకా ఎంత తెలివైనడో చూడండి. అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు. సుంకరి లాంటి ప్రార్థన, సుంకరి లాంటి ప్రార్థన, తను చేసిన పాపాలకు ఎంత పశ్చాత్తాపడుతున్నాడో సుంకరి జీవితంలో మనం చూడగలుగుతాం. ఇప్పుడు మన జీవితంలో కూడా మనం అనేక దేవుడికి కార్యక్రమాలు కావచ్చు, నా దేవునికి సహాయం చే దేవుడి విషయాల్లో మనం సహాయం చేస్తూ ఉంటాము, పరిచర్య విషయంలో మనం సహాయం చేస్తూ ఉంటాము, డబ్బు పరిచర్యకు డబ్బులు ఇస్తూ ఉంటాము, అనేక మందికి హెల్ప్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ తీసుకెళ్ళి నేను ఇంత చేశాను అంత చేశాను అనేది మనం ప్రార్థనలో పెట్టకూడదు. అలాంటి హృదయాన్ని కలిగి ఉండకూడదు, హృదయాన్ని కలిగి ఉండకూడదు. కాబట్టి సుంకర్ లాంటి దీనత్వం కలిగిన హృదయాన్ని మనం కలిగి ఉండాలి. సుంకర్ లాంటి దీనత్వం కలిగిన హృదయాన్ని మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మన మనవులను ఆలకిస్తాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆడ విధవరాలు అన్యాయస్తుడైన అన్యాయస్తుడైన ఆయనే ఆయన విధవరాలి మాట విన్నప్పుడు, వినతి వినతిని సమర్పించినప్పుడు, యాక్సెప్ట్ చేసినప్పుడు సాక్షాత్ దేవుడు మన మాటలు వినడానికి రెడీగా ఉన్నాడు. కానీ మన హృదయాన్ని చూస్తున్నాడు అన్న విషయం మీరు గమనించాలి. మనం ఎలాంటి హృదయంతో కలిగి మాట్లాడుతున్నాము మన ప్రార్థనలో, ఎలాంటి గర్వాన్ని, ఎలాంటి ఆ మలినాన్ని పెట్టుకొని మనం ప్రార్థన చేస్తున్నాం అనేది అన్నిటినీ మనము గమనించుకోవాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదో నోటికి వచ్చినట్టు చేయకూడదు. ప్రార్థన చేస్తున్నప్పుడు మనం దేవునికి ప్రార్థన చేస్తున్నాం, ముల్లోకాలను కలిగించిన దేవుడితో ప్రార్థన చేస్తున్నాం కనుక ప్రతి మాట ప్రతి మాట మనం దీవనత్వం కలిగి మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలని ఈ యొక్క మాటల ద్వారా మీకు వివరణ చేస్తున్నాను.
ప్రియమైన దేవుని వారలారా, ప్రార్థన ఎంత విసుగకుండా ప్రార్థన చేయాలో మనం నేర్చుకున్నాం. అదేవిధంగా ఎలా చేయాలి, ఎలాంటి మనసు కలిగి చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. దీనత్వం కలిగి చేయాలి. పరిసయ్యులు లాంటి గర్వం కలిగి ప్రార్థన చేయకూడదు. మనం ఎన్ని చేసినా కూడా దీనత్వం కలిగి ఉండాలి. మనం ఎన్ని చేసినా కూడా వాటిని మన జీవితాలలో, మన భక్తి జీవితంలో కనిపించకూడదు. చేసిన విషయాలు చేసిన విషయాలు కనిపించకూడదు. ఆ చేసిన విషయాలు మర్చిపోయి, మనం చేసిన విషయాలు మర్చిపోయి మన బలహీనతలను దేవుని ముందు పెడుతూ వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయాలి తప్ప, నేను ఇంత చేసినా అంత చేసినా అని నీ ప్రార్థనలో పెడితే అది నిజమైన ప్రార్థన కాదు. దేవుడు వాటిని అంగీకరించడు అని మనం తెలుసుకుందాం. ఈ యొక్క మాటల ద్వారా ఈ కొన్ని మాటలు మీ భక్తి జీవితానికి ఉపయోగపడతాయని నమ్ముతూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.